Welcome, thank you very much. అద్భుతంగా ఆనందంగా మనము జీవించడానికి ఏమేం చేయాలి, ఎలా మన శరీరాన్ని మనము మెడిటేషన్ చేయాలి, మెడిటేషన్ చేసే రకాలేమి, అన్నీ కూడా ప్రశ్నలే. చాలామందికి మెడిటేషన్లో కూడా ఉపయోగం లేదు, అది ఎందుకు జరుగుతూ అది ఇలా జరగడానికి కారణమేమి అని చెప్పి చెప్తే ప్రతి ఒక్కటి ప్రశ్నించుకునే ముందుగా ఆ ప్రశ్నలు నెగిటివ్ నుంచి పాజిటివ్ రావడం ఎలా అనేసి నేర్చుకోవాలి. మనం ధ్యానం స్టార్ట్ చేసే ముందు just have a long breath. ఈ శ్వాస వచ్చేసి మీ ముక్కు రంధ్రాల్లో గోడల మీద ఎలా పనిచేస్తా ఉన్నది, దాని తర్వాత మీ గొంతు, మీ ఊపిరితిత్తుల లోపలికి వెళ్ళేంత వరకు మీరు చూడొచ్చు. నిదానంగా, నెమ్మదిగా, ఆనందంగా చూడాలి. ఎప్పుడు కూడా ఆతృతతో ఏమీ చేయొద్దు. మీ మెదడు వరకే వెళ్ళాలి. మీ శ్వాసక్రియ అనేది మీ మెదడుకి వెళ్ళినప్పుడు మీ శరీరం పూర్తిగా కూడా out of 72,000 nadis you are enjoying it. నిదానంగా, నెమ్మదిగా, ఆనందంగా, అద్భుతమైన ఆనందంగా మీ శరీరంలో ప్రతి కణానికి చూపించాలి. మన పంచ ప్రాణాలు ఆనందంగా తీసుకునే విధంగా చూడాలి. ప్రాణము, అపానము, సమానము, ఉదానము, వ్యానము, ప్రతి ఒక్క ప్రాణంలోనూ అద్భుతంగా ఆనందంగా నిండాలి. బయటకు వెళ్ళేటప్పుడు టాక్సిన్స్ ఏమేమి ఉన్నాయో, మలినాలు ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా బయటకు వెళ్ళాలి. అలా ప్రతి క్షణము, ప్రతి time, whenever we are using, we have to use properly. Whatever we have in nature, we are enjoying it. ఆ సంతోషము ఆనందంగా మన శరీరంలో ప్రతి ప్రాణంలోనూ మనకు అది ఉపయోగపడుతూ ఉంది. We are enjoying it. Really we are enjoying it. పంచకోశాలు, అన్నమయ కోశము, ప్రాణమయ కోశము. అన్నమయ కోశం అంటే శరీరము, ప్రాణమయ కోశము శ్వాసక్రియ, మనోమయ కోశము బుద్ధిశక్తి, నిదానంగా నెమ్మదిగా తీసుకుంటున్నాము. విజ్ఞానమయ కోశము, మన బుద్ధిశక్తి నిదానంగా నెమ్మదిగా మన శరీరం అంతా కూడా వ్యాపిస్తుంది. అన్నమయ కోశము, ప్రాణమయ కోశము, మనోమయ కోశము, విజ్ఞానమయ కోశము, ఆనందమయ కోశము. నిదానంగా నెమ్మదిగా ఆనందంగా తీసుకుంటున్నాము. పంచ ప్రాణాలు పంచకోశాల్లోనూ మన ఆనందాన్ని, మన శ్వాసక్రియను నింపినాము. పంచకోశాలు పంచ ప్రాణాలైంది. నిదానంగా నెమ్మదిగా మన శరీరంలో ఆనందాన్ని నింపినాము. గమనించాలి, మన శ్వాసక్రియలో మన చర్మము, మన మాంస కండరాలు, మన ఎముకలు, ప్రతి ఒక్కటి, నరాలు, రక్తనాళాలు, ప్రతి ఒక్కటిను అద్భుతంగా ఆనందంగా తృప్తిగా మనకు శక్తులు ఇస్తా ఉన్నాయి. We are exchanging, we are enjoying it. ఆనందమయ కోశము మనలో ఉన్నటువంటి తీటా వరకు వెళ్ళడానికి, డెల్టా వరకు వెళ్ళడానికి, బీటా నుంచి ఆల్ఫాకు, ఆల్ఫా నుంచి నిదానంగా నెమ్మదిగా తీటా, డెల్టా. మన శరీరంలో మనము మన శరీర కణాలని, మన నెగిటివిటీని, మన రుణాత్మకాన్ని మనము ఎలా బయటికి తీసుకెళ్ళాలి అని చెప్పినప్పుడు, మీరెంత సంతోషంగా మీ యొక్క ఆనందాన్ని, మీ శరీరంలో ఉన్న కణాలని మీరు చూసుకోగలరు. మీ ఆలోచన శక్తి మీ వైపు మీరు మళ్ళించుకోవాలి. అహం బ్రహ్మాస్మి. మనలో ఒక అద్భుతమైన విశ్వశక్తి, దేవుడు ఉండారు. దాన్ని గమనిస్తున్నాము.
అమోఘమైన శక్తుల్లో బహు అపురూపమైన శక్తి, అఖండమైన శక్తి, అమోఘమైన శక్తి మనలోనే ఉంది. మీరు నెగిటివ్ ఆలోచనలను తక్కువ చేసుకోవడానికి ఉండే ఏకైక మార్గం. మిమ్మల్ని మీరు గమనించండి. చాలామంది ఆలోచనలు తక్కువ చేసుకోవడం ఎలా, నెగిటివ్ జాస్తి బర్తా ಇದೆ వస్తుంది, నెగిటివ్స్ వస్తాండాయి, ఇది ఎలా తక్కువ చేసుకోవాలి అని చెప్తే ఏదో ఏమీ చేయాల్సిన పని లేదు. Just observe your body. You have organs, అవయవాలు ఉన్నాయి. అవయవాలు, కణాలు, శరీరము, అవయవాలు, వాటి కణాలు, వాటి పని విధానము, ప్రతి ఒక్కదాన్ని గమనించినప్పుడు మీరు ఏదే విధమైన నెగిటివ్ మీ శరీరంలో కనిపించదు. ఆల్ కైండ్స్ ఆఫ్ వజ్రకాయం, బాహుబలి, అద్భుతమైన ఆనందమైన శక్తి. Only one thought, that is our body. We are observing, we are visualizing, we are converting our body as a diamond. వజ్రంలాగా మన శరీరాన్ని మనం రూపుదిద్దుకుంటున్నాము. అమోఘమైన, అద్భుతమైన, ఆనందమయమైన శరీరం మంది. ఏదే విధమైన మన శరీరంలో అసంబద్ధమైనటువంటి ఏదీ లేదు. ప్రతి ఒక్కటి మనకు అవసరమైన, కావాల్సినటువంటి అద్భుతమైన, అమోఘమైన శక్తులు. దివ్య జ్యోతి మాదిరి మన శరీరం వెలుగుతూ ఉంది. Just we are throwing away all negatives. First మన శరీరము ఏదైనా సరే మనం పరిశుద్ధం చేసుకుంటాము, క్లీన్ చేసుకుంటాము. మనం తినే విస్తరాకైనా కానీ, తినే తట్ట పళ్ళాన్ని, ప్రతి ఒక్కదాన్ని మనం కడుక్కుంటాము. అలాగే మన శరీరాన్ని మనము నిర్మలంగా, నిశ్చింతగా చూస్తున్నాము.
Every cell can able to vibrates on its own. ప్రతి ఒక్క కణంలోనూ ఒక కదలిక అనేది ఉంటుంది, మూమెంట్ ఉంటుంది. ఆ మూమెంట్ వల్లనే, ఆ కదలిక వలన మాత్రమే అది పనిచేస్తూ ఉంటుంది. ఉదాహరణకి మన శరీరంలో ఉన్నట్టు మన హృదయము, cardiac functions, bundle of His, valves అన్నీ కూడా పనిచేసిన దానివల్లే మన శరీరంలో అద్భుతమైన రక్త ప్రసరణ అనేది ఉంటుంది. మన శ్వాసక్రియకు కారణము మన శరీరంలో ఉన్నటువంటి ఊపిరాడడం. ఆ కదలిక వల్లే మన శరీరంలో మన శ్వాసక్రియ జరుగుతుంది. నిదానంగా, అద్భుతంగా, ఆనందంగా గమనిస్తున్నాము. అమోఘమైన శక్తి, ఆనందమయమైన శక్తి. ప్రతి ఒక్క కణంలో ప్రతి ఒక్క ఆనందము అనే చొరబడి దాన్ని ఇంకా అద్భుతమైన ఆనందంగా మారుస్తూ ఉంది. We are getting proper vibration to reach the nature. ప్రకృతి చేరడానికి ఒక అద్భుతమైన ఆనందమయమైన శ్వాసక్రియ వైబ్రేషన్స్ జరుగుతూ ఉన్నది. ఆ వైబ్రేషన్స్ మనం గమనిస్తూ ఉన్నాము. So that we can able to reach our nature. Yeah దేవీ సర్వభూతేషు ప్రకృతి రూపేణ సంస్థితః నమస్తస్యై నమస్తస్యై నమో నమః. యా దేవీ సర్వభూతేషు ప్రకృతి రూపేణ సంస్థితః నమస్తస్యై నమస్తస్యై నమో నమః. యా దేవీ సర్వభూతేషు ప్రకృతి రూపేణ సంస్థితః నమస్తస్యై నమస్తస్యై నమో నమః. ఇలాగా ప్రకృతిని మనము ఆహ్వానించుకుంటా ప్రకృతిలో మిలనమయ్యి మన శరీరాన్ని అమోఘమైన అఖండమైన అనిర్వచనము, అద్వితీయము, అఖండంగా మారుస్తున్నాము. అచలమైనది, అమోఘమైనది. నిర్దిష్టంగా మన శరీరంలో ఉన్నటువంటి ప్రతి కణానికి అదైన వైబ్రేషన్స్ ఉన్నాయి.
మన హృదయానికి 693, మన హార్ట్ 369, అట్లా ప్రతి ఒక్కదానికి మన మెదడుకు 963 అమోఘంగా ఆనందమైన వైబ్రేషన్స్ ఉంది. గాడ్ ఫ్రీక్వెన్సీ, ఆ నిర్దిష్టమైన మన విశ్వశక్తిని చేరడానికి మన శరీరంలో ప్రతి కణము ఆనందంగా పనులు చేస్తున్నాయి. మీరు గమనిస్తే చాలు. నిదానంగా నెమ్మదిగా గమనించాలి. మనం ఇప్పుడు లక్ష్మీదేవి ఆకర్షణ నిదానంగా నెమ్మదిగా లక్ష్మీదేవి గారి పాదార విందాలను గమనిస్తున్నాము. Just we are observing lotus feet of Lakshmidevi, lotus feet of Lakshmidevi. ఆనందాన్ని ఆ పాదార విందాలను గమనించినప్పుడు ఆ గోర్లు ఆనందంగా ఉన్నాయి. ఆ పాదాలకు గోరింటాకు అద్భుతంగా ఆమె కలర్ఫుల్గా ఉంది. పసుపు, కుంకుమ, పుష్పాలు పాదార విందాలకు సమర్పించి ఉంటారు. ఆమె ఎప్పుడు కూడా తామర పూలలో ఉంటారు. నిదానంగా నెమ్మదిగా గమనిస్తున్నాము. లక్ష్మీదేవి అమ్మగారు కూర్చొని ఉండారు. Just we are enjoying the looks. ఆమె చూపులు మన మీద పడడానికి మనం ఆనందంగా గమనిస్తున్నాము, అద్భుతంగా గమనిస్తున్నాము. ఆమె దృష్టి మన మీద పడింది. అది సారీ, నిదానంగా నెమ్మదిగా పూర్తి శరీరము ధనాకర్షణకు రెడీ అయింది. ఆ ధనాకర్షణ అమోఘంగా ఉంటుంది. Our body is receiving attractive power of money. ధనాకర్షణకు మన శరీరం రెడీ అయింది.
నిదానంగా, నెమ్మదిగా, ఆనందంగా, తృప్తిగా చూస్తున్నాము. ఆమె చూపులు అంతకంటే తృప్తిగా మన వైపు చూస్తాండాయి. మన శరీరంలో ప్రతి కణంలోనూ వ్యాపిస్తాండాయి. ఆ శరీరం ప్రతి కణము మెదడు నుంచి నరాలలో ప్రతి ఒక్క భాగానికి, అవయవానికి, ప్రతి కణానికి చేరుతా ఉంది. We are enjoying it. Just we are enjoying ultimate powers of Lakshmidevi. మీరు ఏం కావాలనో ఆమె ముందు చేతులు కట్టుకునే రిక్వెస్ట్ చేస్తా ఉన్నారు. వినయంగా, సవినయంగా, విపులంగా మీ యొక్క మనోభావాలను, మనోకాంక్షలను, ఆకాంక్షలను, ఆశలను ఆమె ముందు చెప్తా ఉన్నారు. నిదానంగా, నెమ్మదిగా. నమస్తేషు మహామాయే శ్రీపీఠ సురపూజితే చంక్రచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమస్తే. నమస్తే గరుడారూఢే కోలాసుర భయంకరి సర్వపాప హరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. సిద్ధిబుద్ధి ప్రదే దేవి భుక్తిముక్తి ప్రదాయని మంత్రమూర్తి మహాదేవి మహాలక్ష్మి నమోస్తుతే. ఆద్యాంత రహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజే యోగ సంభూతే మహాలక్ష్మి నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాప హరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. శ్వేతాంబరే దేవి నానాలంకార భూషితే జగత్స్థితే జగన్మాతే మహాలక్ష్మి నమోస్తుతే. అద్భుతంగా, ఆనందంగా, అమోఘమైన శక్తులను ఆమె మన వైపు చూస్తా ఉన్నారు. ఆమెకి ఇష్టమైనటువంటి సరస్వతి దేవిని పిలిచినారు. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. మనకు అవసరమైనటువంటి జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని అందించడానికి సరస్వతీదేవి గారిని పిలిచినారు. ఆమె మన శరీరం పూర్ణంగా, సంపూర్ణంగా ప్రతి కణానికి సరస్వతీదేవి ఆనందంగా ఉండారు. ఆమె జతలో పార్వతీదేవి.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి చ ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ధైర్యానికి, సాహసానికి పేరైనటువంటి లక్ష్మీదేవిని ఉంటున్నాము. నిదానంగా, నెమ్మదిగా, ఆనందంగా, తృప్తిగా ముగ్గురు మన శరీరంలో ప్రతి కణాల్లోనూ వ్యాపించినారు. ఈ విధంగా కంటిన్యూస్గా ధ్యానం చేస్తే మన శరీరంలో ప్రతి ఒక్క కణానికి అద్భుతంగా ఉంటుంది. నిదానంగా, నెమ్మదిగా, తృప్తిగా మనల్ని మనము చేస్తున్నాము. Thank you. Be happy. Have a great day. Please subscribe, share, like.